హృదయానుసారమైన ప్రార్థన ఎలా చేయాలన్న ఒక నిగూఢమైన సత్యాన్ని ఇందులో లేఖనాల ప్రకారం మనము తెలుసుకోబోతున్నాం. గమనించండి, ఈ దినం యొక్క మరి లేఖన భాగము యోహాను సువార్త 10వ అధ్యాయము 16వ వచనం. ఈ దొడ్డివికాని వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను, అవి నా స్వరం వినును, అప్పుడు మంద ఒకటే, గొర్రెల కాపరి ఒకడును అగును. ప్రభు నామ స్తోత్రములు. ఈ సమయంలో షెపర్డ్ యొక్క, కాపరి యొక్క బాధ్యతల గురించి ఇక్కడ మనకు ప్రభువారు లేఖనమందు తెలియపరుస్తున్నారు. The other sheep means Gentile world. The Gentile world అనేది the church. The Israel వచ్చి God made covenant with them. అది నిబంధనతో కూడినటువంటిది. సంఘము మరి అన్ని జనులతో ప్రారంభించబడేది. కాబట్టి for church the ransom was paid, purchased through his precious blood. అలాగనే we the church responsible ఏంటంటే to fulfil his great commission. ఎప్పుడైతే మనము ఆయన యొక్క రక్తములో విమోచింపబడి ఆయన నిబంధనకి మనము మరి పాత్రులమయ్యామో, ప్రభు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ అవి మనకు ఇచ్చాడు. అది షెపర్డ్గా మనల్ని ఏర్పరచుకున్నాడు. అది మాత్రమే కాకుండా ఆయన పని ఈ లోకంలో సాక్షులుగా ఉంటూ దేవుని యొక్క రాజ్యం విస్తృత కొరకు మనం పని కలిగి ఉండవలసి ఉంటుంది. అందుకనే మత్తయి సువార్త 28:28లో all power is given unto me even on heaven on earth, therefore go and make disciples. కాబట్టి మన యొక్క పని ఏమై ఉంటున్నది? మరి శిష్యులుగా చేయవలసినటువంటి బాధ్యత. అందుకనే పోయిన మనము ఫస్ట్ సెమిస్టర్ అంతా కూడా డిసైపుల్షిప్ మీదనే ప్రేయర్ హడల్ నడిచింది. ఇప్పుడు ఈ యొక్క సెకండ్ సెమిస్టర్లో మనం షెపర్డ్ గురించి మనము నేర్చుకోబోతుంటున్నాం. కాబట్టి మనము శిష్యులుగా తయారు చేయాలి. కాబట్టి శిష్యత్వము అనేది విలువలతో కూడినటువంటిది, రెస్పాన్సిబిలిటీతో కూడినటువంటిది. కాబట్టి The Matthew 24లో the gospel must be reached to all the nations, then the end shall come. కాబట్టి ఇక్కడ ఈ రెస్పాన్సిబిలిటీ ఏంటి? రక్షణ పొందినటువంటి మనమందరము, మారు మనసు పొందినటువంటి మనమందరము, మన దేవుడు అనుగ్రహించినటువంటి గ్రేట్ కమిషన్ ఏంటి? సకల జనులకును సువార్త ప్రకటన. మార్కు 16:15లో మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించుడి. అది మన బాధ్యత అయి ఉన్నది. మరి కాబట్టి మనకి విలువ కూడా ఎంతో విలువ ఉన్నది. కాబట్టి మన ఎప్పుడైతే మనము ఈ యొక్క సువార్తను లోకంలో మరి అందరికీ సాక్ష్యార్థంగా ప్రకటించబడుతుందో, then the end shall come, అప్పుడు ప్రభువారు వస్తారు. కాబట్టి నువ్వు నేను పనిని మరి నిర్లక్ష్యం చేస్తే ఆయన ఇంకనూ అలక్ష్యము చేస్తూనే ఉన్నాడు. అందుకని ప్రభు అన్నాడు, నా మరి చెందనటువంటి గొర్రెలు, మన దొడ్డికి చేరినటువంటి గొర్రెలు చాలా ఉన్నాయి. ఈ దొడ్డివి కానీ వేరే గొర్రెలు నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావాలను, అవి నా స్వరం వినును. కాబట్టి అవి స్వరం వినాలంటే దేవుని వాక్యం మనం చెప్తే అవి వింటాయి, లోబడతాయి, ప్రభువుని అంగీకరిస్తారు. కాబట్టి మనం చాలా మంది మరి క్రైస్తవులు వారి యొక్క విద్యుత్ ధర్మాన్ని వాళ్ళు విస్మరిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి we are waiting for rapture, పెళ్లి విందు కొరకు మనము సిద్ధపడుతూ ఉంటున్నాం. కాబట్టి విశ్వాసులు మరి ప్లస్ ఇశ్రాయేలీలు అంటే మరి కవనెంట్ పీపుల్, అలాగే కూడా సంఘము ఒకే సంఘముగా, సార్వత్రిక సంఘముగా మనం ఉండబోతున్నాం. ఆ సార్వత్రిక సంఘము అందరికీ ఒకే కాపరిగా ఉంటాడు. సో ఆయనే మన ప్రభును, మన రక్షకుడైన యేసు క్రీస్తు. So such a wonderful situation we are going to see in our lives. అంత గొప్ప కృపను అనుగ్రహించిన దేవునికి మనము ఏమిచ్చి ఆయన రుణాన్ని మనం తీర్చుకోగలం? కాబట్టి let us look up to the Lord and pray. So this is the time for you to pray for the nations worldwide. ఇంకా విననటువంటి వారి కొరకు సువార్త ప్రకటించబడాలన్న సహోదరులు రమేష్ గారు, are you still in the office sir? Is okay?
Okay sir, okay sir, right sir, thank you.
Okay. Ramesh గారి తర్వాత continuation in prayer huddle Augustine గారు, then thirdly
Yes sir.
Okay తర్వాత చెప్తారు. Okay, time permits. Okay, now it's time to Ramesh.
Thank you, thank you sir, thank you. అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ తండ్రి, గొప్ప దేవ, ఈ సాయంకాలంలో మరి ఒకసారి మీకు హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ వస్తున్నాం. నీ ప్రజలంగా ప్రభా, నీ గొర్రెలంగా మేము నీ వాక్యాన్ని చేపట్టి ప్రభా ప్రార్థన చేయడానికి, విజ్ఞాపన చేయడానికి మాకు సాయం చేశారు. వందనాలు ప్రభా. మీరు మాకు మంచి కాపరవి, మహాత్ముల కాపరవి, ప్రధాన కాపరవి ప్రభా. అందుని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ వస్తున్నాను. ఈ రోజు మీరు ఇచ్చిన లేఖన భాగాన్ని బట్టి ప్రభా దాన్ని ఆధారం చేసుకుని మిమ్మల్ని స్తుతించడానికి, కనపరచడానికి, మీరు ప్రార్థించడానికి ఇచ్చిన అవకాశం బట్టి వందనాలు ప్రభా. పరలోకంలో ఉండి విడిపోయిన ప్రభా, చెదరగొట్టబడిన, తప్పిపోయిన ప్రభా మార్గాన్ని విడిచిపెట్టి ప్రభా దిక్కు లేకుండా తిరుగుతున్న మమ్మల్ని ప్రభా నుంచి రక్షించడానికి నీ బిడ్డలుగా, నీ గొర్రెల మందగా, నీ సంఘంగా చేసుకోవడానికి ప్రభా ఈ భూలోకానికి దిగి వచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటూ వస్తున్నాను. కాపరు లేని గొర్రెల వలె మేము చెదిరిటుండగా, మనలంతా ప్రభా చెడిపోయింటుండగా మీరు దయచూపించి ప్రభా రక్షకుడుగా, కాపరిగా, ప్రధాన కాపరిగా, ఆత్మీయ కాపరిగా ఈ లోకానికి వచ్చి మా మీద చేసిన శిలువ త్యాగం వల్ల మమ్మల్ని కనికరించి రక్షించుకుని ప్రభా మీరు మంచి కాపరిగా మమ్మల్ని మీ దొడ్డిలోనికి అనగా సంఘంగా మీరు సమకూర్చినందుకే వందనాలు చెల్లించుకుంటూ వస్తున్నాను. ప్రభా ఈ దొడ్లోని కానివి అని మీరు లేఖన భాగాలు బట్టి వందనాలు. ఎదురు కాకుండా ఎదురేతరులు ప్రభావ అన్ని జనులు కూడా ఇంకా మిగిలి ఉన్నారని మీరు జ్ఞాపకం చేస్తున్నారు. వరల్డ్ వైడ్ మిషన్ ని ప్రభావ మీరు జ్ఞాపకం చేస్తున్నారు. ప్రభావ మీరు సర్వలోకానికి వెళ్ళి సృష్టికి సువార్త ప్రకటించండి ఆ యొక్క గొప్ప గ్రేట్ కమిషన్ ప్రభావ మరి ఒకసారి గుర్తు చేస్తూ వస్తున్నందుకే వందనాలు చెల్లించుకుంటూ వస్తున్నాను. మీ శిలువ త్యాగం వలన వచ్చే ప్రతి పరలోకపు ఆశీర్వాదము యూదులకు మాత్రమే కాకుండా, వారికి మాత్రమే పరిమితమే కాకుండా ప్రభావ సర్వలోకానికి మీరు ఆ యొక్క ఆత్మీయ ఆశీర్వాదాలు ఇవ్వాలని, మీ మందలో చేర్చుకోవాలని మీరు కోరుకుంటున్నందుకే, ఇష్టపడుతుందుకే వందనాలు చెల్లించుకుంటూ వస్తున్నారు. యెషయా గ్రంథం 56వ అధ్యాయం 8వ వచనం ప్రకారం వెలివేయబడిన వారిని సమకూర్చడానికి ప్రభావ ఇతరులను సమకూర్చడానికి మీరు రానని మీరు ఇచ్చిన ప్రవచనాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తున్నాను. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 24వ వచనంలో ప్రభావ ఒక జనము కొరకు మాత్రమే కాకుండా చెదిరిపోయిన దేవుని పిల్లల కొరకు నేను ప్రభావ దావీదు రాజుగా నియమిస్తాడు, కాపరి ఒక్కడేనే మీరు జ్ఞాపకం చేశారు. యోహాను సువార్త 11వ అధ్యాయం 52వ వచనంలో ఒక్క జనం కొరకు మాత్రమే కాకుండా చెదిరిపోయిన దేవుని పిల్లల కొరకు ఏకముగా సమకూర్చడానికి యేసు ప్రభు చావనైనాడని ఆ ప్రవచనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాను. యేసు పత్రిక 2వ అధ్యాయం 14 నుంచి 18 వచనాల్లో సమీపస్తులను దూరస్తులను కూడా ఏకం చేయడానికి వారి మధ్య ఉన్న అడ్డుగోడను ప్రభా తొలగించి ఉభయం ప్రభా ఏకం చేశాడనే గొప్ప అద్భుతమైన విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. ప్రభా, మీరు ఈ లోకానికి వచ్చి యూదులు మాత్రమే కాకుండా అన్యజనులు కూడా లోకం ఎంతో ప్రేమించి మీరు సిలువలో చేసిన త్యాగం వలన అందరినీ ఏకం చేసి ప్రభా మీ సంఘంగా, మీ ఆలయంగా, మీ దేహంగా, మీ మందగా మీరు చేసుకుని మీరు ఒక్కడే కాపరిగా ఉండాలని కోరుకుంటున్నందుకు ఏమన్నా తెలుసుకుంటూ వస్తున్నాను. ఈ ప్రభా మానవులు ఈ ఆత్మ శరీరాత్మైన కాపరులు ప్రభా మందకు పరిమితమైన లోకాసమైన హద్దులు నియమించి ప్రభా వివిధ రకమైన లిమిటేషన్స్ ఏర్పరిచి ప్రభా ఉంటుండగా ప్రభా మీరైతే అందరినీ అన్ని ప్రాంతాల వారిని, దేశమంతా, ప్రపంచమంతా, అన్ని భాషలు మాట్లాడేవారిని, అన్ని దేశాల ప్రజలను ప్రభా మీరు ఏకం చేయాలని కోరుకుంటున్నారు. ఈ రోజులో ప్రభా స్వార్థపరులు ప్రభా, కాపరు, దొంగ కాపర్లు ప్రభా, ఆత్మాస్వారం కాని కాపర్లు వారి స్వార్థం కోసం, వారి స్వరక్షణ కోసం మందను విభజించేవారుగా ప్రభా, హద్దులు నియమించేవారుగా ప్రభా ఉంటుండగా ప్రభా మీరు మాకు జ్ఞాపకం చేస్తున్న విధానం బట్టి వందనాలు తెలుసుకుంటూ వస్తున్నాను. మేము ప్రభా అందరినీ సమకూర్చే ఆ యొక్క పనిలో ఉండడానికి సహాయం చేయండి. లిమిటేషన్ లేని మందను ప్రభా మీరైతే లిమిటేషన్ లేవు ప్రభా, భాష, ప్రాంతం, కుల మతాలు లేకుండా అందరినీ సమకూర్చాలని, ఒక్క కాపరిగా ఉండాలని, ఒక్క మందగా చేయాలని మీరు ఇష్టపడుతూ ఉన్నారు. అటువంటి మనసు మాకు దయచేయండి. అదేవిధంగా భూమి ప్రపంచంలో ఉన్న కాపర్లకు అటువంటి మనసు దయచేయండి ప్రభా. ఇంకా ఎంతో మంది చెదిరిపోయి ఉన్నారు. ఇంకా నీ దొడ్లోనికి, నీ సంఘంలోకి, నీ మందలోకి రక్షణ రాని వారు ఇంకా ఎంతో మంది ఉన్నారు. మా చుట్టుపక్కల ఉన్నారు ప్రభా, మా బంధువుల్లో ఉన్నారు, మా Telangana రాష్ట్రంలో ఉన్నారు ప్రభా, మా ఇండియాలో ఉన్నారు ప్రభా.
Yes.
వారందరినీ సమకూర్చాలని మా ద్వారా మీరు సమకూర్చాలని కోరుకుంటున్నారు. మా ద్వారా సువార్త ప్రకటించి ప్రభా మీరు వారిని మీ యొద్దకు చేర్చుకోవాలని కోరుకుంటున్నారు ప్రభా. అటువంటి గ్రహింపు కలిగి మేము ఇంకా మీ పనిలో కొనసాగడానికి, మీ సువార్త పనిలో కొనసాగడానికి, ఆ గ్రేట్ కమిషన్లో పాలుభాగస్తులుగా అంకితమై దృఢ నిశ్చయంతో ప్రభావ పనిచేయడం దయ చూపించమని, మీ ఉద్దేశాన్ని, సంకల్పాన్ని నెరవేర్చే ప్రభావ భాగ్యం మాకు కూడా దయచేయమని ప్రభావ మీరు ప్రధాన కాపరిగా, ఆత్మీయ కాపరిగా మీరు రానున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ మిగిలిన సమయాన్ని మాకు దీవెనకరంగా చేయండి ప్రభావ. మీరే సాయం చేసి మీ పాదాల మీద నేర్చుకోవడానికి సాయం చేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధనామములో ప్రభావ ఈ Good News Bible College సెమినరీని యాజమాన్యాన్ని ప్రభా, అధ్యాపక బృందాన్ని ప్రభా, స్టాఫ్ అందరిని దీవించమని ప్రభా, మేము ప్రేమించి మా తెలంగాణకు ఇతర ఉభయ తెలుగు రాష్ట్రాలకు ప్రభా మీరు ఇస్తున్న వర్షాన్ని బట్టి, చల్లని వాతావరణం బట్టి కూడా వందనాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధనామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Amen.
Amen.
Thank you very much, brother. Now continuation in prayer huddle, Brother Augustine garu.
Okay sir. Okay. మాలో అతి శ్రేష్టమైన రీతిలో ప్రేమించిన మా పరలోక తండ్రి, మరి ఒక చక్కటి దినాన్ని సాయంకాల సమయమున ఆన్లైన్ ఆఫ్లైన్లో ఉన్న స్టూడెంట్స్ను, ప్రొఫెసర్ గారిని, అలాగే Good News Bible College Seminary యాజమాన్య వారి మనందరినీ ఈ పాద సన్నిధిని సమైక్యపరిచినందుకు స్తుతులు చెల్లిస్తున్నా. మీరు ఇచ్చిన చక్కని సమయాన్ని బట్టి వందనాలు నాయన. ఈ లోకంలో ప్రభు ఎందరో సువార్త అందలేక అతను చెదిరిపోయిన బిడ్డల పట్ల కూడా మీరు చూపుతున్న శ్రద్ధ ప్రేమను బట్టి స్తుతి చెల్లిస్తున్నాం. కనుక నాయన యోహాను 10:16 ప్రకారం మీరు సెలవిచ్చిన రీతిలో దొడ్డివికాని ఇంకను నూనె అనేకులు ఉన్నాయి, మరి వాటిని కూడా తీసుకొని రావాలి, ఒక మందగా చేయాలి, వారికి ఒక కాపరిగా ఉండాలి. అది ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. అలనాడు నా తండ్రి 2000 సంవత్సర క్రితం మమ్మల్ని ప్రేమించి కల్వరి శిలువలో మా పక్షాన మేము పొందవలసిన శిక్షను, మేము తీసుకోవాల్సిన స్థానాన్ని మీరు తీసుకొని మా కొరకు నా తండ్రి బలియాగం అర్పించి ప్రశస్తమైన రక్తం చిందించి మాకు రక్షణ మార్గము దయచేసిన స్తుతులు చెల్లిస్తున్నాం. ఇందును బట్టి మేము ప్రభు ఆనందిస్తున్నాం. కానీ అనేకులు ఇంకా రక్షణ మార్గులు నడవవలెనని మీరు మాకు ఇచ్చిన గొప్ప శ్రేష్టమైన భాగ్యాన్ని, బాధ్యతను మర్చిపోక నాయన, మత్తయి 28:28 ప్రకారం నాయన మేము అనేకులకు ప్రభు సువార్తను అందించి మీ శిష్యులుగా చేయుటకు మర్చిపోక ఆ యొక్క కర్తవ్యాన్ని నెరవేర్చే భాగ్యాన్ని దయచేయండి. మీరు రాకడ పర్యంతం వచ్చే వరకు నాయన భారతదేశంలో మాత్రమే కాకుండా ప్రపంచమంతా కూడా సువార్త వ్యాపించబడ సహాయం చేయండి. అనేక సేవకులు లేపమని అతన్ని మీరు ఇచ్చిన వాక్యం ప్రకారం కోత విస్తారమే, పని వాళ్ళు కొద్దిమంది అన్నారు. పని వాళ్ళు నేర్పించినందుకు ఈ కాలేజ్ ద్వారా మమ్మల్ని కూడా మీరు ఏర్పాటు చేస్తే అనేకుల యొద్దకు నేను సువార్తను అందించే భాగ్యాన్ని దయచేయనారు. ఈ గొప్ప బాధ్యతను ప్రభ మేము మా తండ్రి బాధ్యత నెరవేర్చి కృప చూపమని మనం చేస్తున్నాం. ఇదిగో తండ్రి మీరు చూపిన ప్రేమను బట్టి స్తోత్రాలే. దేవుడు లోకంలో ఎంతో ప్రేమించిన తండ్రి నిజమే నాయన, మీరు ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా ప్రేమిస్తున్నారు. తను ఏ ఒక్కరు నశించిపోవటం మీకు ఇష్టము కాదు, మీకు ఆనందకరం కాదు. ఆయా మా సృష్టి అంతను భూ దిగంతం వరకు సువార్త అందించిన మీద ఏ ఒక్కరు కూడా యేసుక్రీస్తు ప్రభు ఎవరు అని ఆ ప్రశ్నించకుండా నా అంతటి వరకు నేను మీరు రాకడ ఆలస్యింపవస్తుంది. కనుక మేము బాధ్యతగా తీసుకొని అనేకులకు సువార్తను అందించే భాగ్యం దయచేయండి. ప్రతి ఒక్కరు యేసుక్రీస్తు ఎవరో తెలుసుకుని తద్వారా మీ తట్టు తిరిగి మీ సొంత రక్షకుని ఒప్పుకునే భాగ్యం దయచేయండి. ఇదిగో తండ్రి మాకు ఇచ్చిన బాధ్యత నెరవేర్చి సహాయం చేయండి. తద్వారా తండ్రి సార్వత్రిక సంఘంలో ప్రతి ఒక్కరు చేర్చారు సంఘంగా పిలవడి మీరే మంచి కాపరిగా, ప్రధాన కాపరిగా మీరే ఉండి మమ్మల్ని నడిపించబోతున్న స్తుతులు చెల్లిస్తాం. అయ్యా మాకు ఇచ్చిన ప్రేయర్ హడలకు చక్కటి వాక్యాన్ని బట్టి వందనాలు. యాజమాన్య వారికి ఇచ్చిన చక్కటి ఆలోచన బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నిజమే, ఈ ప్రేయర్ హడల్ల ద్వారా తను ఎంతో ప్రభు ఆశీర్వాదకరము. మీ యొక్క వాక్యాన్ని ధ్యానించుటకు, వాక్య ప్రకారం ప్రార్థన చేయుటకు, తద్వారా వాక్యాలను కొన్ని విషయాలు ప్రభు వల్లించుటకు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి స్తుతి చెల్లిస్తాను. మరొకసారి మళ్ళీ మీ హస్తాలకు అప్పగించుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభు మీరు పొందమని, యాజమాన్యం వర్ధించని, ప్రత్యేకంగా నా తన చక్కటి ప్రొఫెసర్ వారు ఏర్పాటు చేసుకొని వారి ద్వారా మేము చక్కటి లోతైన విషయాలు నేర్చుకున్నటకు, బాహ్య సమాజానికి వెళ్ళి తన సత్య సువార్తను అందించే భాగ్యాన్ని అనేకులను ప్రభా మీ శిష్యులుగా తయారు చేసే బాధ్యతను మాకు ఇచ్చిన స్తుతులు చేసి మరొక్కసారి మీ చిత్తమైతే మరొక మారు మేమందరం పరిస్థితి చెంది భాగ్యాన్ని అనుగ్రహించి సమస్త ఘనత మహిమా ప్రభలు మీరు పొందమని, ఆయా కరెంటు మీ అధీనంలో ఉంచుకొని తిరిగా త్వరితగత వేగంగా కరెంటు వచ్చేలాగా సహాయం చేయమని, మేమందరము చక్కగా స్పష్టంగా చెప్పబోయే వాక్యాన్ని హోమిలిటిక్స్ యొక్క ఆ ప్రసంగ శాస్త్రాన్ని వినుట కృప చూపమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.